లేవీయకాండం 19వ అధ్యాయము 11, 12 వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. గత వారంలో 9, 10 వచనాలు చూసుకుందాం. అక్కడ దేవుడు ఇశ్రాయేల్కి ఏం చెప్తున్నాడంటే, మీరు మీ భూమి పంటను కోయినప్పుడు మీ పొలం యొక్క వారలను పూర్తిగా కోయకూడదు. తర్వాత నీ కోతలో పరిగెను ఏరుకొనకూడదు, నీ ఫలవృక్షముల తోట పరిగెను కూర్చుకొనకూడదు, నీ ఫలవృక్షముల తోటలో రాలిన పండ్లను ఏరుకొనకూడదు. బీదలకును పరదేశులకును వాటిని విడిచిపెట్టవలెను. వారికి పొలాలు కలిగిన వారు, ఫలవృక్ష తోటలు కలిగిన వారు ఏం చేయాలంటే, ఆ పంటను కోసేటప్పుడు ఏం చేయాలి? పరిగెను విడిచిపెట్టాలి. రాలిపోయిన పళ్ళను కూడా వారు తీసుకోకూడదు, యజమానులు దాన్ని తీసుకోకూడదు. ఎవరికి వదిలేయాలి? బీదవారికి. నెహెమ్యా అధ్యాయం ఐదో అధ్యాయంలో మొదటి 18 వచనాలు మీరు తర్వాత చదువుకోండి, ఇప్పుడు కాదు, మీకు ఫ్రీ టైంలో మరొకసారి చదువుకోండి. దాంట్లో ఇశ్రాయేల్ అందరూ కూడా నెహెమ్యా దినాల్లో అలాగే చేస్తారన్నమాట. అందుకనే యాక్చువల్గా వాళ్ళంతా కూడా ఈ చెరలోకి వెళ్ళిపోయారు, బబులోని చెరలోనికి వెళ్ళిపోయారు. అనేక కారణాలు ఉన్నాయి, ఇది కూడా ఒక కారణం. ధర్మశాస్త్రాన్ని అన్ని రకాలుగా కూడా వాళ్ళు ఉల్లంఘించారు అన్నమాట. బీదలను బాధ పెట్టడం, వీళ్ళు ఇలా చేస్తారని దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చాడు. వీళ్ళు మంచిగా ఉంటారు, విమోచింపబడిన తర్వాత అయితే ఆజ్ఞలు ఏమన్నా అవసరం లేదు. అసలు దేవుడు నిబంధన చేసే పని కూడా ఉండదు. నిబంధన ఎప్పుడు చేస్తారండి? నమ్మకం లేనప్పుడు. ఇప్పుడు మనం ఏదైనా పొలం కొనుక్కున్నాం, లేదా స్థలం కొనుక్కున్నాం, ఓ ఇల్లు ఏదో కొనుక్కున్నాం, ఏముంటుంది దానికి? అగ్రిమెంట్ ఉంటుంది, రిజిస్టర్. ఎందుకు? దాంట్లో కండిషన్స్ ఉంటాయి. ఎందుకు? నమ్మలేము అమ్మినోడిని. ఇప్పుడు కొన్ని స్థలాల్లో రిజిస్ట్రేషన్ జరగవు, అక్కడ కొంటారు. ఎంత భయం అండి, జీవితాంతం భయమే. ఎప్పుడైనా సరే ఆ మొదటి అసలు ఆయన క్లెయిమ్ చేసే అధికారం ఉంది. మన కూడా ఒకళ్ళు అట్లా వచ్చారు, అంటే మన దగ్గరికి రారు, మనకి అంత దేశం అంతా ఉంది కదా, కాల్ చేస్తూ ఉంటారు. అంకుల్ ఇట్లా ఉంది తీసుకోవాలా వద్దంటే నేనేమో వద్దని చెప్పాను. వాళ్ళేమో అడ్వాన్స్ ఇచ్చేసి 50,000 నాకు ఫోన్ చేస్తారు. ఫోన్ చేయడం కాకుండా మళ్ళీ ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి అంటే రిజిస్ట్రేషన్ లేదు, అది గవర్నమెంట్ ల్యాండ్, సో ఇవన్నీ రిస్క్ అమ్మా, ఎందుకు అనవసరంగా. అందులో 13.5 లక్షలు 14 లక్షలు దగ్గర దగ్గర పెడుతున్నారు. పూర్ పీపుల్. బట్ అది పోయిందంటే మీరు తట్టుకోగలరా? వారితో మీరు పోరాడగలరా? మీకు భక్తి ఉంది, ఇన్నోసెంట్, సో ఇవన్నీ కష్టం కదా అని చెప్పాను. సరే వాళ్ళు ఏంటి చెక్ ఇస్తే తీసుకోరంట, తర్వాత మనీ ట్రాన్స్ఫర్ చేస్తే తీసుకోరంట. ఏం కావాలంటే క్యాష్ కావాలంట.
సరే మీరు 50,000 ఇచ్చాము ఇవ్వను అంటున్నాడు ఎట్లా అంటారు. సరే మీరు తీసుకోవాలని ఉంటే అది ఒక రాసుకోండి స్టాంప్ పేపర్ మీద, దీనికి ఇంతకు కొన్నాం మేము, ఇంతకు అమ్మాను, వీడి దగ్గర ఇంత అడ్వాన్స్ తీసుకున్నాను నేను, సేల్ కన్సిడరేషన్ తీసుకున్నాను, దీని మీద ఏ అప్పులు లేవు, నేనేం అప్పులు చేయలేదు, ఇది ఫ్రీ ప్రాపర్టీ, ఇది ఏ ఎన్కంబరెన్సెస్ లేవు అని రాసుకుని తీసుకోండి అని చెప్పాను. ఏం చేశారు నాకు తెలియదు, మొత్తానికి హెచ్చరించి పెట్టాను. సరే దీన్ని ఉల్లంఘించారనుకో ఏమవుతుంది? రోజు రోజు భయంతో బతకాలి. రేపటి రోజుని గవర్నమెంట్ వచ్చేసి కూలగొట్టేసింది అనుకో, కొన్నిసార్లు కూలగొట్టేస్తున్నారు కదా పాపం బీదవాళ్ళని, అట్లా ఉంటాయి అన్నమాట. అందుకనే అగ్రిమెంట్ ఇది ఎందుకు చెప్పాను, ఇది అగ్రిమెంట్ ఉండాలి. దేవుడు మనుషుల్ని నమ్మడు కనుక ఏం చేస్తున్నాడండి? ఇప్పుడు క్రీస్తులో నూతన నిబంధన, నేను ఇంత త్యాగం చేస్తున్నాను కాబట్టి పరలోకాన్ని మహిమను అంతటిని విడిచిపెట్టి దరిద్రుడిగా లోకంలో జన్మించి పశువుల పాకలో ఉండి శిలువ మరణం వరకు తగ్గించుకుని ఇంత చేసేది అగ్రిమెంట్ లేకుండా చేస్తే ఎట్లా ఉంటుంది? అగ్రిమెంట్ లేకుండా మీరు కొనగలరా? కొనండి చూద్దాం. చేశాడు. అయితే ఆ నిబంధన దేవుడు నమ్మదగిన వాడు, నిబంధన నెరవేర్చడు 100% ఆయన నెరవేరుస్తాడు. క్షమిస్తానంటే క్షమిస్తాడు అంతే. బట్ మనం ఏం చేస్తామంటే పదే పదే, ఎందుకంటే రోజు దేవుని సన్నిధికి వచ్చినప్పుడల్లా తప్పులు క్షమించని చెప్పటం కొంతమందికి మన అదే లేదు, చెయ్యాలి. అర్థమైందా? టక్ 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 మనం అందుకనే చేయకూడదు. తొందరపడి దేవుని సన్నిధిలో ఏం చేయకూడదు. ఎక్కడుంది? ప్రసంగి 5లో ఉంటుంది. ప్రసంగి 5లో ఉంటుంది, చూసుకోండి. తర్వాత మొదటి 3 వచనాల్లో ఉంటుంది, చూసుకోండి. ఓకేనా? సరే, ఇవన్నీ కట్టడలు కాబట్టి మేము సేవ చేసేవారికి ఇవన్నీ తెలుసు ఉండాలి. సేవకులు కూడా కట్టడలు నేర్పించకుండా కేవలం కొన్ని కొన్ని మాటలు ఇక్కడక్కడ క్యారెక్టర్ ఇది అది చెప్పడం ముగించడం జరుగుతుంది ఎక్కడైనా సరే. అందుకనే అంతా కూడా సరైన గ్రహింపులు ఉండట్లేదు. క్రైస్తవుడైన వాడు జ్ఞాని కదా, దైవికమైన జ్ఞానం కలిగిన వాడు, లేఖనాలను తాను ఎరిగినవాడు, ఎవరు చెప్పినా కూడా మోసపోకుండా ఉండేవాడు అది. కాబట్టి ఒక పక్కన సాతానుడు కూడా ఏం చేస్తాడండి? విన్నదాన్ని మర్చిపోయేటట్టు చేస్తాడు, విన్నదాన్ని ఎత్తుకుపోతూ ఉంటాడు, సత్యాన్ని వింటే ఎత్తుకుపోతూ ఉంటాడు, ఐహిక విచారాల్లోకి నెట్టేసి ఆ వాక్యం ఫలింపకుండా చేస్తాడు, లేకపోతే ధనమోసాల్లో ఇరికించేస్తాడు. వీటి విషయంలో జాగ్రత్తగా ఉంటేనే హృదయం అనే నేల ఎలా ఉంటుంది?
ఈ వాక్యం ఫలించడానికి అట్లా ఉంటుంది. అది చూసాం. అయితే పాత నిబంధనలో ఒక వ్యక్తిని చూసామండి, యేసుక్రీస్తు ప్రభుకు ముంగుర్తుగా బోయాజు రూతు. ఎవరికి పరిగిన ఎవరికి వదిలేయాలంట? బీదలకు, పరదేశులకు. ఇప్పుడు రూతు ఎవరండి ఆవిడ? విధవరాలు, రెండోది పరదేశి. కాబట్టి చక్కగా చేర్చుకున్నాడు కదా. అంత మాత్రమే కాకుండా he went to the extent of marrying her. యేసు ప్రభు కూడా అంతే కదా. మనం పాపులు అయినప్పటికీ కూడా మన కొరకు ప్రాణం పెట్టి మనల్ని పెళ్లి చేసుకున్నాం. అర్థమైందండి? కాబట్టి యాక్చువల్గా ఆమె ధర్మశాస్త్రం చేర్చుకోవాలి, ధర్మశాస్త్రం నేను చేయలేనంది. కాబట్టి ఎవరు చేర్చుకున్నారండి ఇప్పుడు? యేసు. ధర్మశాస్త్రం నిన్ను నన్ను అన్యజనులు చేర్చుకుంటుందా? చేర్చుకోదు. కాబట్టి యేసు ప్రభు వచ్చి పరలోకపు బోయాజు తన ప్రాణం పెట్టి మనల్ని పవిత్రపరిచి చేసుకున్నాడు. ఇప్పుడు ఆత్మ నియమంలోనికి మనల్ని తీసుకొచ్చాడు. ఓకే, జీవాత్మ నియమంలోనికి తీసుకొచ్చాడు. రోమా మొన్న ఆదివారం చూసాం కదా, 8వ అధ్యాయం మొదటి 4 వచనాల్లో ఉంటుంది. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏం చూస్తామయ్యా అంటే ఎన్నో వచనం 11, నేను మీ దేవుడనైన యెహోవాను, మీరేం చేయకూడదంటే దేవుని బిడ్డలమైన మనము, నేను మీ దేవుని కనుక మీరేం చేయకూడదు? దొంగిలించకూడదు. అంతకుముందు మనం ఎవరు? దొంగ. ఇప్పుడు ఎవరు మనం? ఇది ఎవరి దగ్గర దొంగిలించకూడదు? దేవుని దగ్గర దొంగిలించకూడదు. మనిషి దగ్గర కూడా దొంగిలించకూడదు. దొంగతనం ఉన్నవాడు యథార్థవంతుడు కాదు, అపవిత్రుడు అయిపోతాడు. అయితే కొన్ని మాటలు మనం చూసుకుందాం బైబిల్లో, ఎవరెవరు దొంగతనం చేశారు. పాత నిబంధనలు చూస్తే ఎవరు దొంగతనం చేశారు? ఆకాన్ చేశారు. ఆకాన్ ఎంతో భయంకరమైన పోరాటాలు పోరాడుతూ యెరికో గోడల్ని కూలగొట్టి యెరికోను జయించి, ఇక దాని తర్వాత హాయి మీదకి ఇశ్రాయేల్ యుద్ధానికి వెళ్ళాలి. దేవుడు ముందుగానే చెప్పాడు, యెరికోను మీరు జయించినప్పుడు దాంట్లో అపవిత్రమైనది దేన్ని ముట్టకండి. అందరూ కాకపోయినా కేవలం ఒక్కడైనా ఆ పని చేశాడంటే ఇశ్రాయేల్ అందరూ అపవిత్రులు అవుతారు. ఎందుకంటే దేవుడు ఇశ్రాయేల్ అందరినీ ఒక బాడీగా చూస్తున్నాడు, లేక సంఘాన్ని ఒక శరీరంగా చూస్తున్నాడు. మనం అంతా ఎవరమండి? శరీరంలో అవయవాలు మనం చూస్తున్నాం.
ఓకే, అందుకనే జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం కొన్ని ఫుల్ఫిల్ చేయకపోవచ్చు. యథార్థంగా దేవుని దగ్గర ఒప్పుకొని, ప్రభువా నాకు ఆ సామర్థ్యం ఇయ్యి, నన్ను అట్లా చెయ్యి, ఇప్పుడు నేను చేసిన పొరపాట్లు లేకపోతే కొద్దిగా తెలియక మనం ముందు జీవితంలో తప్పులు చేస్తాం కదా, అప్పులు ఎక్కువ చేయటం, లేకపోతే దాన్ని అంతా ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు క్రమపరచుకోవాలి, స్ట్రీమ్ లైన్ చేసుకోవాలి, సరైన పద్ధతి మీదకి వాక్యమైన పునాది మీదకి రావాలి. పునాది అంటే అర్థం ఏంటండి? చేయమన్నది చేయగలిగే సామర్థ్యాన్ని పొందాలి. చేయొద్దన్నది చేయడం ఈజీ, అందరికీ అది జన్మ హక్కు. ఇప్పుడు మన సమస్య అంటే ఏది, అంతా ఏది, చేయమన్నది చేయకపోవటమే తప్పు. ఆకాను సరే పోనీ దొంగిలించాడండి. దొంగిలించిన తర్వాత అక్కడ ముందుకు సాగట్లేదు. దేవుడు హాయి మీదకి వెళ్ళిపోయారు యుద్ధానికి. ఆ యూత్ మీటింగ్లో దాని గురించి క్షుణ్ణంగా చెప్పాము. అక్కడ ఆకాను తప్పు చేశాడు, ఇంకెవరు తప్పు చేశారు?
యెహోషువ
యెహోషువ తప్పు చేశాడు. యెహోషువ ఎట్లా తప్పు చేశాడు
తెలుసుకున్నాడు.
కదా? ఈ తప్పు జరిగిందో లేదో తెలుసుకోలేదు. మళ్ళీ కూర్చుని ప్రార్థన చేయాలి, ప్రభువా మేము వెళ్ళాలా వద్దా అని దేవుణ్ణి అడగాలి కదా, మీటింగ్ పెట్టాలి కదా. పెట్టకుండా ఏం చేశాడు? ఓ ఇద్దరు ముగ్గురిని వేగల వారిని పంపించేశాడు. చూసి రండి బాబు, ఎట్లా అటాక్ చేయాలి, ఎంతమంది ఉన్నారు, ఎంతమందిని సోల్జర్స్ని పంపించాలి, యుద్ధవీరులను పంపించాలి, చూసి రండి బాబు అని వేగుల వారిని పంపించారు. పోయి వాళ్ళు తిరిగి వచ్చి సమాచారం, యెహోషువ అన్న అక్కడ ఉన్నది 1500 మంది ఎంతమంది ఉంటారు, మనం 3000 మందిని పంపిస్తే చాలు, వారిని ఈజీగా జయించవచ్చు అని కొద్ది వారిని చూసి ఏం చేశారండి వాళ్ళు? వాళ్ళు బలాన్ని చూసుకున్నారు. ఈయన ఏం చేశాడు? వినేసి పంపేశాడు. మనిషి మాట వినేసి ప్లాన్ అంతా ఇలా కూడా పొరపాటు చేస్తుంది. నాయకత్వం కూడా చేస్తుంది. ఆ నష్టాలు సంఘం మీద పడుతుంది. చాలామందికి అర్థం కాదు. జాగ్రత్తగా ఉండాలి. అందుకనే చెప్పేవారు ఈ వాక్యాలన్నీ కూడా తెలుసుకోవాలి క్షుణ్ణంగా. ఎక్కడెక్కడ పొరపాట్లు జరిగినా అవన్నీ కూడా సేవకులు కూడా అప్లై చేసుకోవాలి. అట్లా చేసుకుంటేనే సంఘం నడుస్తుంది, లేకపోతే లేదు. సాతాను వచ్చి వెళ్తాడు, ఎలాగో అందరినీ కూడా మత్తులో పెట్టేస్తాడు, రాంగ్ గ్రహింపులో పెట్టేసి అట్లా వదిలేస్తాడు. కాబట్టి ఓడిపోయిన తర్వాత అయ్యగారికి ఏమొచ్చిందండి? అప్పుడు బుద్ధి వచ్చింది. యెహోషువ గారికి కూడా అప్పుడు రీథింకింగ్ వచ్చింది. బట్టలు చించుకుని, ప్రభువా మేమేం చేసాం ఏం చేసామని మీలో పాపం చేశారు, అన్నిట్లో బ్రేక్ పడినాయి. అక్కడ ఎవరా పాపం అంటే వచ్చి ఒప్పుకోవాలి కదా. అన్ని గోత్రాలు కూడా చెప్పుకుంటాం. అందులోకి ఆయన ఏ గోత్రికుడో తెలుసా? యూదా గోత్రం. యూదా అంటే అర్థం ఏంటి? జయించిన వాడని అర్థం, స్తుతి అర్థం. యేసుక్రీస్తు ప్రభు కూడా ఎవరండి? యూదా. యేసు ప్రభు అంటే ఎందుకు వచ్చాడు ఆ గోత్రంలో? జయించిన వాడు. యేసు ప్రభు దేంట్లో ఓడిపోయాడు? మన దేంట్లో నెగ్గాం? అన్నిట్లో నెగ్గామా? అన్నిట్లో ఓడిపోయాం. సో యేసు ప్రభు ద్వారా మనకేమొస్తుంది ఇప్పుడు? విజయం వస్తుంది. ఏముండకపోతే? దొంగతనం లేకపోతే. ఇక్కడ రండి, ఇక్కడ ఏం లేకపోతే? దొంగతనం లేకపోతే. ఈ దొంగతనం కూడా మనల్ని పాడు చేస్తుంది. పైన అనేక విషయాలు చూసుకున్నాం. సో అది కాబట్టి ఆ తర్వాత అప్పుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు చూపించాడు, యూదా గోత్రం వరకు వచ్చే వరకు ఇంత టైం ఇచ్చినా సరే ఏం చేయలేదండి. దావీదు నాతాన్ని పంపించి చెప్పినప్పుడు వెంటనే ఏం చేశాడు ఆయన? పశ్చాత్తాపం. అతని పడిన పశ్చాత్తాపంతో ఆ పాపాన్ని బట్టి వచ్చిన నష్టం ఏంటో, తన గ్రహింపు ఏంటో, ఫ్యూచర్ ఏంటో ఆ కీర్తన 51లో ప్రతి వచనం కూడా సరిగా అర్థం చేసుకోవాలి. అయితే ఈయనకేం లేదండి, ఎవరు పట్టుకోలేరులే నన్ను. కానీ హృదయాన్ని కఠినం చేసుకున్నాడు. పాపం ఇప్పుడు కూడా హృదయాన్ని కఠినం చేస్తుంది. సో హృదయ కాఠిన్యాన్ని దేవుడు అంగీకరించడు. మెత్తని హృదయం కావాలి, యథార్థత కావాలి. అప్పుడు ఆకాన్ని పట్టించాడు. ఈ ఆకాన్ని పట్టించినప్పుడు ఆయన తీసుకెళ్ళి ఏం చేశారు? ఆయన కాదు కానీ మొత్తం 25 మంది తనకు సంబంధించిన బ్లడ్ రిలేషన్స్ అంతటిని, భార్య, పిల్లలు అందరినీ 25 మందిని ఎక్కడేశారంటే ఆకోరు లోయలో, గొయ్యిలో వేసి రాళ్లతో కూడా చంపారు. అది పెద్ద కుప్ప అయిపోయింది. ఇప్పటికీ ఉందని బైబిల్లో అప్పుడు రాసింది, ఇప్పటికీ ఉందని రాసింది. ఆకోరు లోయ, దాన్ని తిరిగి ఫలభరితమైన లోయగా చేశాడు. మనమంతా కూడా ఆకోరు లోయలో ఉన్నవాళ్ళమే. ఎవరండి మనం? దొంగలమే. ఏం చేశాడు యేసు ప్రభు? తీసుకొచ్చాడు, విడిపించి తీసుకొచ్చాడు. కాబట్టి ఎట్లా ఉండాలి ఇప్పుడు దేవుని దృష్టిలో? దొంగతనం, అదే మాట డైరెక్ట్గా చెప్దాం, ఆ మాట డైరెక్ట్గా చెప్దాం. పరిశుద్ధ అంటే మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది? ఇప్పుడు నేర్చుకునే మాట ఏంటి? దొంగతనం లేని వారుగా, దొంగలుగా ఉండొద్దు. ఆకోరు లోయలో ఉన్న మనల్ని ఏం చేశాడు? ఫలభరితమైన జీవితంలోకి, జయ జీవితంలోనికి తీసుకొచ్చాడు యేసు. ఉందా లేదా?
నేను అందుకని అదే చూస్తా. ఇప్పుడు నేను మీటింగ్ రాలేదు, అది రాలేదు, I don't see that, what is the reason behind that అని చూస్తాను. వాంటెడ్గా చేస్తున్నారు, లేకపోతే ఏదైనా అపవిత్రమైన వాటికి వెళ్తున్నారు, అది గమనించి. నా కాపరి పని అంటే అది, నా పని నేను చేసుకుంటాను అంతే. మీకు చెప్పి చేయవలసిన పని కూడా నాకు లేదు. I can elicit information. అర్థమవుతుందండి? ఎలిసిట్ అంటే అర్థం ఏంటి? ఏదో రకంగా నేను దాన్ని ఏం చేస్తాను, సేకరిస్తాను. ఇప్పుడు మా త్రివేణి నిన్న సండే రాలేదు. యాక్చువల్గా మహేష్ చెప్పాలి, నేను వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే ఆయన కొద్దిగా సిగ్గు ఎక్కువ పాపం వెళ్ళిపోయాడు. మెసేజ్ పెడితే పెట్టి యథార్థం ఇట్లా వచ్చారు, పలానా చోటుకి వెళ్ళాలన్నారు, వెళ్ళాం, అంతే, సింపుల్. అర్థమైందండి? ఎందుకు అడగాలి నేను? కాపరి గొర్రెలు ఏమైనా తప్పిపోతున్నాయని. యేసు ప్రభు వెతికాడా లేదా? వెతకపోతే మనం దొరికేవాళ్ళం. నశించిన దాన్ని సంఘం పని ఏంటి? ನೀವು వచ్చారు, చేశారు, అంతే అయిపోయిందా? అదే నిర్లక్ష్యంతో కూడిన పరిచర్య జరుగుతుంది. అవే పైకంతా బాగుంటుంది, మ్యూజిక్లు బాగుంటాయి, అన్నీ బాగుంటాయి, అంతా బాగుంటుంది. బట్ ఏంటంటే ఇవన్నీ కూడా దైవికమైన విషయాల్ని సరిగ్గా అర్థం చేసుకుంటున్నామా లేదనేది కాదు. సో తర్వాత కొత్త నిబంధన వరకు వచ్చేటప్పటికి చూడండి దయచేసి, మొదటి కొరింథీ 5వ అధ్యాయము 3-4 వచనాలు చూడండి, త్వరగా చదవండి, టైం అయిపోయింది.
నేను దేహం విషయమై దూరముగా ఉన్నాను.
కాదమ్మా, మొదటి కొరింథీ అపోస్తల కార్యములు 5వ అధ్యాయము 3-4 వచనాలు. అపోస్తల కార్యములు 5వ అధ్యాయం.
అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను?
అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో దాచుకొని చాలండి. ఏం చేశాడండి? అననీయ సప్పీరా ఇద్దరు కలిసి ఏం చేశారు? భూమి పొలం అమ్ముకున్నారు. అప్పుడు అగ్రిమెంట్ ఏంటి? చరస్థిరాస్తులు కలిగిన వారంతా కూడా వాటిని అమ్మేసి అపోస్తల పాదాల దగ్గర పెడితే అందరూ కూడా సేవకు వచ్చేయటమే. ఎవరు ఇంకా ఇళ్ళు లేవు, వాకిళ్ళు లేవు, అన్నీ అమ్ముకొని అందరూ వచ్చేయటమే. అట్లా అందరూ వచ్చేసారు. మొదట్లో సంఘం ఎట్లా వచ్చింది? అందరూ సేవ. దాన్ని ఏం చేశారు? అందరూ అమ్ముకున్న ఆస్తిని, కావలసిన వస్తువుల్ని కొనుక్కొని సమిష్టిగా తినేవారు అన్నమాట. 6వ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి వాళ్ళ మధ్యలోనే గొడవలైనవి. మాకు ఎక్కువ పెడుతున్నారు, వీళ్ళకి తక్కువ పెడుతున్నారు, హెబ్రీయులకి ఎక్కువ, అన్ని జనుల్లో నుండి వచ్చిన విశ్వాసులు తక్కువ అని గొడవ అయిందన్నమాట. అందుకనే ఏడుగురిని అక్కడ ఏర్పాటు చేసి అందరికీ కూడా సమిష్టిగా జరిగేలాగా చేయమని చెప్పాడు. అందుకనే పౌల్ని లేపి ఆ సంఘాన్ని అంతటిని చెదరగొట్టి అప్పుడు ఇది డీసెంట్రలైజ్ చేశాడు సార్వత్రిక సంఘాన్ని. ఒకటిగా ఉన్న సంఘాన్ని, కార్పొరేట్ సంఘాన్ని ఏం చేశాడంటే బ్రాంచెస్ చేశాడు. అయితే బ్రాంచెస్ అంటే ఎవరిష్టం వచ్చిన పద్ధతి వాళ్ళు పెట్టుకోవడానికి వీలు లేదు. ఆ సార్వత్రిక సంఘ క్రమం మీద అదే పెట్టుకోవాలి. అపోస్తుల బోధ, సహవాసము అదే కంటిన్యూ అవ్వాలి. అర్థమవుతుందండి? సో అపోస్తుల బోధ ఇది దేనికి కనెక్ట్ అయి ఉంది? ఇది మళ్ళీ మొదటి దినవృత్తాంతంలో 16 అధ్యాయం మొదటి 4 వచనాలకి కనెక్ట్ అయింది. ఆ బల్లని మధ్యలో పెట్టాలి, మొదటి దహన బలి, తర్వాత సమాధాన బలి, రొట్టె, తర్వాత అందరి కొరకు ప్రార్థన చేసి దీవించి జనులు ఏం చేయాలి? పంపారు. ఇక్కడ ఎవరిని శపించొద్దు, ఎప్పుడు శపించొద్దు. అది లేదు సరిగా లేదంటే బాబు ఇలా ఉంది మరి ఇట్లా నువ్వు మంచిగా మార్చుకుంటే మంచిది అంటే వింటే వింటారు, వినలేదంటే వాళ్ళు ఇష్టం. అర్థమవుతుందండి? అట్లా అన్నిటికీ కూడా దేన్ని ఎలా చేయాలనేది దేవుడు బైబిల్ రాసి పెట్టాడు. ఆ ప్రకారం చేయాలి కానీ మన ఇష్టానుసారం చేయటానికి వీలు లేదు. అట్లా కాబట్టి అననీయ ఏం చేశాడంటే అప్పుడు నీవు అందరూ కూడా ఏం చేయాలి? ఇచ్చారు. ఈయన ఏంటంటే కొంత ఇచ్చాడు, అది ప్రాబ్లం. అసలు ఇవ్వకపోతే అసలు ప్రాబ్లం లేదు. ఎంత ఇచ్చాడండి? కొంత ఇచ్చాడు. అసలు అమ్మకపోతే ప్రాబ్లం లేదు, అసలు ఇవ్వకపోతే ప్రాబ్లం లేదు. ఎంత ఇచ్చాడు? కొంత ఇచ్చిన దగ్గర ప్రాబ్లం. తీసుకెళ్ళి ఇచ్చేసాడు. ఇప్పుడు ఈయనేమని అడిగాడు? నీ పొలం అమ్మింది ఇంతకైనా అంటే అర్థం ఏంటి? అక్కడ దొంగతనం. ఇది ఎందుకు ఇచ్చావు? ఇప్పుడు మిగిలిన వాళ్ళంతా పాపం అమాయకులు, వాళ్ళు ఫుల్ ఇచ్చేసారు ఒక పసిదాసుకు. ఈయన కూడా ఏమయ్యాడు? అంత ఫుల్గా 100% ఇచ్చిన వాళ్ళతో లెక్కించాలి ఆయన్ని. పరిశుద్ధాత్మ ఒప్పుకోడు. ఇక్కడ వేషధారణ అనేది వచ్చేసింది కొత్త నిబంధనలు. అందుకనే మేము కూడా అదే చెప్తాం, మీ ఇష్టం, ఇచ్చేవాళ్ళు ఏం చేయాలి? సామర్థ్యాన్ని. అందుకని ప్రార్థన చేసి అన్నీ సెటరేట్ చేయాలి. ఇవ్వటం అది జయ జీవితానికి గుర్తు. అది ఒక రకంగా పాత నిబంధనలు అదేంటండి? దొంగతనానికి గుర్తుగా ఉంది. అందుకనే మలాఖీ గ్రంథంలో ఏమంటాడు? మీరు దొంగిలించునే ఉన్నారు. చూడండి మలాఖీ 3:5 చూడండి.
త్వరగా చూడండి, త్వరగా అమ్మా, త్వరగా టైం అయిపోయింది.
మానవుడు
మానవుడు
దేవుని యొద్ద దొంగిలునా?
చూసారా, మానవుడు దేవుని యొద్ద దొంగిలినా?
అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి.
ఏం చేస్తున్నావమ్మా సుజన, దొంగిలిస్తున్నావా లేదా? శోభమ్మ దొంగిలిస్తున్నావా లేదా? లేదు, నాకు ఊరికే అడుగుతున్నాను. నువ్వు ఎందుకు అప్పుడు భుజాలు తడగ నాకు తెలీదు. ఏం చేస్తున్నారండి? చదవమ్మా సృజన, కంటిన్యూ చేయి.
అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి. దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ 10వ భాగమును ప్రతిష్టార్పణములను ఇయ్యక దొంగిలితిరి.
అదే సంగతి అండి. అప్పుడు ఆ పద్ధతి అది. ఇప్పుడు కూడా అదే పద్ధతి పెడుతున్నారు. ప్రతిష్టార్పణని ప్రతి మీటింగ్లో కూడా ఏ విధంగా డబ్బుల్ని రాబట్టాలని వారి ఆర్థిక స్థితి చూడరు, పరిస్థితి చూడరు. ప్రతి మీటింగ్ పెట్టి దేని కొరకండి? బైబిల్లో ఆదివారం, ప్రతి ఆదివారం
ఎందుకన్నా ఏం డిస్టర్బ్?
ప్రతి ఆదివారం అని మొదటి కొరింథీ 16 అధ్యాయం మొదటి 2 వచనాలు ఉంటుంది. మనం అదే పాటిస్తాం అన్నమాట. ఒకటి ఏంటంటే 31st night first, అంటే ఇంకో మాటలో చెప్పాలంటే రొట్టె ద్రాక్షారసం బల్ల పెట్టినప్పుడే దాన్ని తీసుకుంటాం. బల్ల ఎప్పుడు పెట్టమని ఉందంటే ప్రతి ఆదివారం అని ఉందన్నమాట. ఓకే, కాబట్టి ఆ మాట గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఆఖరిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ముగిస్తానమ్మా.
కాదంకుల్, ప్రేయర్.
రైట్, ప్రేయరే కానీ ఇది సబ్జెక్ట్ అవ్వాలి కదా. 4:20 చదవండి త్వరగా త్వరగా.
4:20. మనము ఒకరినొకరుము.
మనం ఒక
మనము ఒకరికొకరము అవయవములై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను.
చూసారండి, పొరుగు అంత ఎప్పుడు ఏం చేయాలి?
సత్యమే మాట్లాడు.
మాట్లాడాలి కదా. పొరుగు ఎవరితోనైనా ఏది ఇది తప్పు చేస్తే తప్పు అంతే. ఒప్పు దేవుడు యేసు ప్రభు దగ్గర అవన్నీ కుదరు. అటువంటి వారికే రక్షణ, అటువంటి వారికే పాప క్షమాపణ పొందిన వారికే రక్షణ. చూడమ్మా, 4:15 కూడా చదవమ్మా.
4 ఎంత అంకుల్?
15 అదే.
ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు
ప్రేమ కలిగి
ప్రేమ సత్యం చెప్పుచు
వలె ఉండుటకు, క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము.
చూసారా, ఆత్మీయ జీవితాన్ని ఎదగకుండా చేసేది అబద్ధము, అసత్యం. క్రీస్తు వలె ఉండాలి సత్య విషయంలో. క్రీస్తు ఎవరండి? సత్యం. అన్ని విషయాలు సత్యం చెప్పాడా? ఎక్కడన్నా మార్చాడా? డొంక తిరుగుడు మాటలు చెప్పాడా? అనేకసార్లు ఏం చేస్తాం మనం? డొంక తిరుగు. అంత స్ట్రైట్గా ఉండాలి. ప్రార్థన చేసుకుందామండి. వచ్చే వారం ప్రభు చిత్తం అయితే మిగిలింది కంటిన్యూ చేద్దాం.